తాళ్లరేవు మండలం సుంకరపాలెం గ్రామ పంచాయతీ పరిధిలోని పితానివారి పాలెంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు చీకట్ల నాగేశ్వరరావు ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తాళ్లరేవు మండలం సుంకరపాలెం గ్రామ పంచాయతీ పరిధిలోని పితానివారిపాలెంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు చీకట్ల నాగేశ్వరరావు ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులతో కలిసి గ్రామంలో పర్యటించి గ్రామ ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్లను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా పితానివారిపాలెం మహిళలు చీకట్ల నాగేశ్వరరావును ఘనంగా సత్కరించి అభిమానించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
చీకట్ల నాగేశ్వరరావు నాయకత్వం, చీకట్ల నాగేశ్వరరావు నాయకత్వం, నాగేశ్వరరావు నాయకత్వం.
అందరికీ చాలా thanks అమ్మా. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ప్రత్యేకించి ఇలా మీ పేటలోకి రాలేదు. ఏదన్నా ఒకరిని వచ్చి కలిసి వెళ్ళిపోవటం తప్ప ఈ స్థాయిలో నేను రాజకీయాల్లో ఉంటాను. మీకు ఎప్పుడు ఏ సమస్య అయినా మా అర్జున్ ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేసినా మేమంతా కలిసి ఖచ్చితంగా చేస్తాం. ఏ సమస్య వచ్చినా సరే ఖచ్చితంగా సమస్య అది పూర్తయ్యే వరకు కూడా ఎప్పుడు కూడా చాలా నిజాయితీగా చేస్తాం. అర్జున్ తెలుసు, ఏ పోలీస్ స్టేషన్ ఏదన్నా వాళ్ళకి ఇవ్వాలని కానీ వీళ్ళకి ఇవ్వాలని కానీ ఎప్పుడు ఎవరి దగ్గర రూపాయి తీసుకోలేదు. నేను పెట్రోల్ కూడా ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు. ఎప్పుడు నా డబ్బులతోటే నేను పనిచేశాను తప్ప ఏదన్నా సమస్య మీద ఎలా ఉంటే 4-5 సార్లు తిరగాల్సి వచ్చినా అలాగే తిరుగుతుంది తప్ప ఎవరి దగ్గర కూడా ఎప్పుడు నేను తీసుకోలేదు. ఎవరికి ఇవ్వాలని కూడా నేను ఎప్పుడు తీసుకోలేదు. ఎక్కడైనా ఇప్పుడు ఇక్కడ పంచాయతీలో సెక్రటరీ గారితో కానీ ఎక్కడైనా సరే నేను ఇప్పుడు మన రాజు ఉన్నాడు, పెద్దనవారిపేట వాస్తవులు అందరికీ కూడా నమస్కారం. మరి ఇవాళ ఎలక్షన్ టైం కాబట్టి చాలామంది వస్తూ ఉంటారు, మాయమాటలు చెప్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ 5 సంవత్సరాల వరకు కనిపించరు. కానీ నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని. అలాగే మీరెవరు పిలిచినా అర్ధరాత్రి అయినా సరే నేను వచ్చి నా శక్తి మేరకు ఇటు వార్డు మెంబర్ అర్జున్ ఉన్నాడు, అలాగే ఇంకా రంగా, ఇంకా మన వాళ్ళందరితో కలిసి నా శక్తి మేరకు నేను ఆ సమస్య పరిష్కారానికి కృషి చేశాను. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామందికి చాలా విషయాల్లో నేను నాకు తెలిసిన ఏ సమస్య కోసమైనా సరే నేను ఎప్పుడైనా అది పగలైనా రాత్రైనా ఎప్పుడైనా కూడా వచ్చి నా వరకు నేను చేశాను. కానీ మనకి అధికారం వస్తే నేను ఇంకా ఎక్కువ చేయగలుగుతాను. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా దాట్ల బుచ్చిరాజు గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అలాగే ఎంపీగా మరి బాలయోగి గారి అబ్బాయి, జిఎంసీ బాలయోగి గారి అబ్బాయి హరీష్ మాధుర్ గారు పోటీ చేస్తున్నారు. మరి వాళ్ళిద్దరిని మీరు అత్యధిక వాళ్ళ మరి మీరిద్దరు రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుపైన వేసి మీరు బుచ్చిరాజు గారిని ఎమ్మెల్యేగా చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. అలాగే మీ పేటకి ఒక ప్రత్యేకత ఉంది. ఎప్పుడు కూడా గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్ జరిగినప్పుడు 1వ వార్డు పితనవారిపేటలో ఏ అభ్యర్థికైతే ఏ పార్టీకి అయితే ఎక్కువ ఓట్లు వస్తాయో ఆ అభ్యర్థే ప్రెసిడెంట్గా అవుతాడు ఇక్కడ సుంకరపాలెం పంచాయతీలో. అలాగే ఇప్పుడు కూడా బుచ్చిరాజు గారికి మరి మీ పేట నుంచి మరి అత్యధిక మెజార్టీ ఓట్లేసి ఆ రికార్డుని మళ్ళీ సృష్టించి ఆయన ఎమ్మెల్యేగానే కాదు ఆయన మంత్రిగా కూడా అవుతారు. మరి ఆయన ఇప్పుడు మీకు ఏ సమస్య వచ్చినా అధికారం వచ్చిన వెంటనే మీకు మీ ప్రతి ఇంటికి కూడా ఏ సమస్యలు ఉన్నా మరి అర్జున్ కానీ నేను కానీ మేమందరం అందుబాటులో ఉండి మా శక్తి మేరకు మీ సమస్యలు మీ సమస్యలు పరిష్కారానికి మేము కృషి చేస్తాం. మాకు మా వల్ల అవలేని పనులు ఏమైనా ఉంటే బుచ్చిరాజు గారితో మాట్లాడి మరి బుచ్చిరాజు గారి ఇంటికి తీసుకెళ్ళి మీ సమస్యలు పరిష్కారం చేయడం కోసం మేమంతా కూడా కృషి చేస్తాం. అలాగే మీరు అత్యధిక మెజార్టీతో బుచ్చిబాబు గారిని మన ఊర్లో అత్యధిక మెజార్టీ ఇవ్వాలి. మరి మీ పేట అంతా కూడా ఏకతాటిగా బుచ్చిబాబు గారికి ఓట్లేసి గెలిపించాలి. మన పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్లు ఇప్పుడు కూడా మరి పితనవారిపేటకి ఎలాగైతే రికార్డు ఉందో ఈ పేట ఓటింగ్ ఎటు పడితే వాళ్ళే సర్పంచ్ అవుతారనేది అదే రికార్డు మీరు మళ్ళీ సృష్టించి బుచ్చిబాబు గారికి చేయాలి. బుచ్చిబాబు గారు ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ఆయన ఖచ్చితంగా మీ విశిష్టతనానికి తెలియజేసి ఆయన్ని ప్రత్యేకించి మీ పేటకి తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మరి నన్ను మరి అంతా కూడా మరి నన్ను ఇక్కడ నాతో పాటు మీరు అందరూ కూడా మరి నేను మరి పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.